హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. Already district court notification వచ్చింది, త్వరలో high court notification. At the same time Andhra Pradesh public service commission స్వయాన ముఖ్యమంత్రి గారే మనకు చెప్పారు. ఒక్కసారి చూస్తే దేవాదాయ శాఖలో ఉద్యోగాల భర్తీ 5 విభాగాల్లో 153 పోస్టులను డైరెక్ట్ రిక్రూటెడ్ ద్వారా 100 వరకు ఎండోన్మెంట్ ఆఫీసర్స్ గ్రేడ్ 3. సో కామన్గా అందరికీ కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ పైన ఉండేవి 100 పోస్టుల వరకు ఉన్నాయి. ఇంతకుముందు లాస్ట్ టైంలో 60 పోస్టులు తీస్తారు, ఇప్పుడు 100 పోస్టులు. మరి అన్ని నోటిఫికేషన్లు ఒకేసారి వస్తాయి కనుక ఇప్పటికే మీరు చాలా ఆలస్యం చేశారు. నేను చాలా వరకు కూడా మన స్టూడెంట్స్ అందరికీ ఒకటే చెప్తున్నాను, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు గాబరా పడి స్పీడ్ స్పీడ్గా చదివి ఎగ్జామినేషన్ దగ్గరలో ఒత్తిడికి గురై ఆ ఎగ్జామ్ సరిగా రాయలేక లేదా బాగా రాసిన 1-2 మార్కుల్లో ఉద్యోగం కోల్పోయి చాలా బాధపడుతున్నారు. ఒకటి మాత్రం వాస్తవం అండి, లాంగ్ స్టాండింగ్ అనేది ఇంపార్టెంట్. ఈరోజు నువ్వు సక్సెస్ కాలేకపోయావు అంటే అర్థం ఏంటంటే లాంగ్ స్టాండింగ్లో కన్సిస్టెన్సీలో లేవు అని అర్థం. లేదా దగ్గరికి వెళ్ళి ఉద్యోగం కోల్పోతున్నావు అంటే ఏదో ఒక లోపం నీకు ఉంటుంది, ఆ లోపాన్ని సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప ఎగ్జామ్ అయిపోయింది మరలా నోటిఫికేషన్ వచ్చేంత వరకు చూద్దామంటే కష్టం. అందుకే ఈ వీడియోలో అన్ని నోటిఫికేషన్లు వచ్చేటప్పుడు నీ క్వాలిఫికేషన్కి అనుకూలంగా అన్నిటికీ ఒకేలా ప్రిపరేషన్ ఎలా చేయాలి, అదేవిధంగా ఈ ఎండోన్మెంట్ ఆఫీస్ ఉందండి, మరి అదేవిధంగా FRO, FSO, forest beat officers notification వస్తుందండి. మరి అదేవిధంగా ఏపీపీఎస్సితో పాటు హైకోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టు నోటిఫికేషన్లు కూడా మీరు ఎలిజిబుల్ ఉన్నారండి. మరి ఇవన్నీ ఒకేసారి వచ్చాయి, ఏది చదవాలో తెలీదు, ఏది ఎప్పుడు ఎగ్జామ్ అవుతుంది, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఈ వీడియోలో చూద్దాం. జాగ్రత్తగా చివరి వరకు చూడండి. మరి ఎండోమెంట్ ఆఫీసుకి కంప్లీటెడ్గా 100 పోస్టులకి కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ మనందరికీ తెలిసిందే. ఇందులో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అలాగే మెయిన్స్ ఎగ్జామినేషన్ రెండు ఉంటాయి. Preliminary examination mains same syllabus, ఇది 150 మార్కులు, ఇది 300 మార్కులకు ఉంటుంది, 300. ఓకే, సో ఇక్కడికి వచ్చేసరికి ప్రిలిమినరీ మెయిన్ సేమ్ సిలబస్, ఒక పేపర్ ఏమంటే కంప్లీట్ జనరల్ స్టడీస్ అండి, ఇంకో పేపర్ ఎండోర్మెంట్కి సంబంధించినవి, ఎథికల్ ఏదైతే ఈ యొక్క ఇతిహాసాలకు సంబంధించినవి మరియు చట్టాలు, ఈ రెండూ కలిపి ఒక పేపర్ ఉంటుంది. ఏదైనా డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏదంటే జిఎస్ఏ, లాస్ట్ టైం కూడా జిఎస్ఏ. ఈ రిమైనింగ్ ఈ యొక్క ఏదైతే మహాభారతం, భాగవతం, పురాణాలు, వీటితో పాటు ఎండోమెంట్ యాక్ట్స్ జాగ్రత్తగా చదువుకుంటే చాలు. దానికి తగ్గట్టుగా మంచి మెటీరియల్ మనం తీసుకొచ్చిద్దాం. ఎందుకంటే మన ఎఫర్ట్స్ మీకు తెలుసు ఎంతవరకు ఎగ్జామినేషన్ ముందు రోజు వరకు మీకు అందిస్తామనేది. సో దీనికి కూడా మనం బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఎండోన్మెంట్ ఈఓ ఆల్రెడీ ఎఫ్ఆర్ఓ, ఎఫ్ఎస్ఓకి సంబంధించిన బ్యాచ్ కూడా మనం అనౌన్స్ చేసాం. అయితే ఒక్కసారి చూద్దాం సార్. నెక్స్ట్ APPSC group 2 long term అని చెప్పి నేను మన స్టూడెంట్స్ అందరికీ ఎందుకు నేను చెప్తున్నానంటే, మన అంతిమ లక్ష్యం గ్రూప్ 2 అని కూడా మనం ఉంటాం. మధ్యలో ఈ నోటిఫికేషన్లను వస్తాయి కనుక వీటన్నిటినీ కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన చేతిలో డిస్ట్రిక్ట్ కోర్ట్ అనే నోటిఫికేషన్ ఉంది, అందరికీ తెలిసిందే. అతి త్వరలో హైకోర్టు నోటిఫికేషన్ వస్తుంది. ఈ డిస్ట్రిక్ట్ కోర్టులో కొంతమందికి ఎలిజిబిలిటీ లేకపోవచ్చు, హైకోర్టు స్టేట్ మొత్తానికి సంబంధించిన కనుక కొన్ని పోస్టుల్లో మీకు ఎలిజిబిలిటీ వస్తుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ నిరుద్యోగులకు ఏదైనా ఒకటే కనుక ఏ పోస్ట్ అయినా సరే మాకు ఖచ్చితంగా కావాలని ఇది గుర్తుంచుకోండి. At the same time endowment వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా మనకి forest section officer, beat officer వస్తుంది. అలాగే కంప్లీట్గా ఏపీపీఎస్సి కంప్లీటెడ్గా సెప్టెంబర్ నాటికి పూర్తి స్థాయిలో అన్ని నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఓకే, ఈ విషయం మనం ముందు నుంచి చెప్తున్నాం. మీరు సరే మే నోటిఫికేషన్ ఖచ్చితంగా కోర్టు వస్తుందంటే అందరూ కూడా ఎక్కువ తక్కువ పోస్టులు పక్కన పెట్టండి, వచ్చిందా లేదా? సో ఎప్పటికే మీరు సిద్ధమై ఉండాలి కదా. సో అందుకే మనము వీటన్నిటికీ సంబంధించిన ఒక నూతన బ్యాచ్ లాంగ్ టర్మ్లోనే మన ప్రిపరేషన్ మీకు అందిస్తున్నాం. ఒకే ఫీజుతో మీ అందరికీ కూడా కంప్లీటెడ్గా ఒక మంచి గైడెన్స్తో అన్నీ క్లియర్ అయ్యే విధంగా up to group 2 long term అని చెప్పాను. అందుకే 2 years. Sir ఈ కోర్సుని నేను ఎందుకు మీకు తీసుకోమంటున్నాను, ఒకటి మళ్ళీ గ్రూప్ 2 అంటే ఒక గ్రూప్ 2 అనుకోకండి. ఈ గ్రూప్ 2 లాంగ్ టర్మ్ అనేది నా స్ట్రాటజీ. మీతో గ్రూప్ 2 ఉద్యోగం తదుపరి డిప్యూటీ తహసీల్దార్, సబ్ రిజిస్ట్రార్ మీరు మళ్ళీ తదుపరైనా చేయించాలి. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయినా మరలా మీరు దానికి చదివి ఈ ఉద్యోగం సాధించాలనేది నా యొక్క లక్ష్యం. అందుకే ఈ వారం రోజుల్లో ఒక ఆఫర్ పెడుతున్నాను సార్. 1 వీక్ ఆఫర్ ఉంటుంది. 1 వీక్లో కూడా ఏంటి ఆఫర్ అంటే, ఈ APPSC group 2 long term అనేది ఏదైతే ఉందో ఇది తీసుకున్న వాళ్ళకి ఫస్ట్ ఇక్కడ మనము ప్రిపరేషన్ స్ట్రాటజీకి ఒకసారి వెళ్దాం. సో ఈ స్ట్రాటజీ మీరు చూసుకున్నట్టయితే ఫస్ట్ కోర్టుకి ప్రిపరేషన్ చేసుకున్నారు, లేదా ఈఓకి చేస్తున్నారు, లేదా ఎఫ్ఎస్ఓ ఎఫ్బిఓకి చేస్తున్నారు, నెక్స్ట్ అదేవిధంగా గ్రూప్ 2కి చేస్తున్నారు. ఇక్కడ డిఫరెంట్గా ఉన్నవి ఏంటి సార్? ఇంగ్లీష్ చూసారా, ఇంగ్లీష్ ఇది జనరల్ స్టడీస్. ఈ జనరల్ స్టడీస్ని కలుపుకుంటూ మనకి కోర్టులో ఇంగ్లీష్ ఉంది ఎక్సెస్. ఓకే, అక్కడ మేజర్ కూడా ఇది 40 మార్క్స్, ఇది 40 మార్క్స్. ఓకే, జనరల్ స్టడీస్ని కలుపుకుంటూ ఎండోమెంట్, ఇది కూడా ఒక పేపర్. ఇక్కడ జనరల్ స్టడీస్ని కలుపుకుంటూ ఫారెస్ట్రీ, ఇది కూడా స్పెషల్ పేపర్. ఓకే, అలాగే మ్యాథ్స్, జనరల్ మ్యాథ్స్. ఇంకా గ్రూప్ 2కి వచ్చేసరికి స్పెషల్గా ఉన్నవి ఎకానమీ, పాలిటీ, ఏపీ హిస్టరీ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇవి ఎక్సెస్. ఇవి కూడా జనరల్ స్టడీస్లో భాగమే, కొంచెం ఎక్సెస్గా చదవాలి. వాడిచ్చిన కోర్ సిలబస్ ఏదైతే ఉందో దాని బేస్గా కొంచెం డెప్త్గా చదవాలి. ఎనీవే ఈ అంత ఓసియన్లో మనకు అన్నీ కూడా ఎలా ఉన్నాయి, జనరల్ స్టడీస్ని లింక్ చేసుకునే ప్రతిదీ ఉన్నది. ఆ విషయం గమనించండి. First of all general studies పైన మీరు గ్రిప్ రావాలి, including maths. General studies including maths పైన 100కు 100% పట్టు మీకు వస్తే ఫస్ట్ నా స్ట్రాటజీ చెప్తాను చూసుకోండి. కోర్టు అనేది మ్యాక్సిమం ఆగస్టు కల్లా ఎగ్జామ్ క్లియర్ అయిపోతుంది కదా, ఆగస్టు కల్లా ఎగ్జామ్ క్లియర్ అయిపోతుంది కదా. ఆ సమయానికి మీరు ఇంగ్లీష్తో కుస్తీ పడతారు, జనరల్ స్టడీస్ చదువుతారు, అంటే ఒక ఎగ్జామ్ క్లియర్ అయిపోతుంది. సరిగా అదే సమయానికి నేను చెప్తున్నాను, అదే సమయానికి ఈఓ కానీ ఎఫ్ఎస్ఓ కానీ మనకి ఆగస్టు సెప్టెంబర్ నాటికే నోటిఫికేషన్లు వస్తాయి. ఇప్పటి నుంచి సమయతమైన ఆగస్టు సెప్టెంబర్కే వస్తాయి. అంటే కోర్టుతో మనకి పక్కన పెడితే అప్పుడు ఏమొస్తుంది, ఎండోమెంట్ కానీ ఫారెస్ట్ కానీ వస్తుంది. నీ క్వాలిఫికేషన్ ప్రకారం కామన్ డిగ్రీ ఉంటే ఎండోమెంట్ చదువుతావు. అప్పుడేంటి జిఎస్ అయింది కదా. మనం ప్రతీదీ కూడా ఈ పేపర్ 2 అనేది నోటిఫికేషన్ వచ్చాకే చెప్తాను, వాస్తవంగా చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఎంతవరకు మిమ్మల్ని జనరల్ స్టడీస్ పైన మంచిగా నేను మిమ్మల్ని తయారు చేసి ఎండోమెంట్ వచ్చిందనుకోండి, ఎండోమెంట్ పేపర్ని స్టార్ట్ చేస్తాం, సరిపోతుంది ఆ టైం, చాలా వరకు చక్కగా చదువుకోవచ్చు. ఈలోపు జిఎస్ నువ్వు మొత్తం చదివి ఉంటావు కనుక. సో లేదా జనరల్ క్వాలిఫికేషన్లో ఫారెస్ట్రీ కూడా మీకు ఇస్తాం. ఏంటి ఫారెస్ట్రీ? ఫారెస్ట్రీకి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటి సార్ అంటే సైన్స్ సబ్జెక్ట్లో ఒకటి ఉండాలి. కామన్ డిగ్రీలో బిఏ కాకుండా బీఎస్సీ విత్ సైన్స్ అంటే మ్యాథ్స్ కావచ్చు, బాటనీ కావచ్చు, జువాలజీ కావచ్చు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఈ విధంగా ఒక మ్యాథ్స్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు అర్హులు కనుక వాళ్ళు ఈ పేపర్ కూడా చదవచ్చు. మరి ఫారెస్ట్రీలో ఎఫ్ఎస్ఓ 100 పోస్టులు ఉన్నాయి. ఓకే, దానికి మ్యాథ్స్ ఇంపార్టెంట్ కనుక మ్యాథ్స్ చెప్పాం. అదేవిధంగా గ్రూప్ 2కి వీటన్నిటితో పాటు గ్రూప్ 2కి ఇంకా ఏం కావాలి, జిఎస్లో ఎకానమీ చాలా డెప్త్గా చెప్పాలి. మరి ఏపీఎస్టీ ఉమామహేశ్వర సార్ గారు, మరి అదేవిధంగా పాలిటీ దేవేంద్ర సార్ గారు, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి 5 మంది ఫ్యాకల్టీలు, ఇంకా మనకి ఇప్పుడు అమ్మ నరేష్ గారు కూడా తోడయ్యారు. సో ఇలా ఒక టీంని మనం తీసుకొస్తాం. ఇవన్నీ కూడా ఈ వారం రోజుల్లో ఈ నోటిఫికేషన్లు ఏవైతే రాబోయే నోటిఫికేషన్లు ఉన్నాయో విత్ జిఎస్ అద్భుతమైన స్టాండర్డ్తో రేపటి నుంచి మన హిస్టరీ ఉమామహేశ్వరరావు గారి క్లాసులు కూడా రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి, అలాగే జాగ్రఫీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. వీటిని నేనేం చేస్తానంటే ఎఫెక్ట్ ఈ యొక్క 5,000 రూపాయలు ఏదైతే గ్రూప్ 2 లాంగ్ టర్మ్కి మీరు తీసుకుంటారో, ఇంగ్లీష్ మీకు చెప్పిస్తాం, కోర్టుకు సంబంధించి లా చెప్పిస్తాం, మరి అదేవిధంగా మన కంప్యూటర్ అసిస్టెంట్కి సంబంధించి కంప్యూటర్ కూడా చెప్పిస్తున్నాం, నెక్స్ట్ ఎండోమెంట్ పేపర్ చెప్పిస్తాం, ఫారెస్ట్రీ చెప్పిస్తాం, కంప్లీట్. మళ్ళా తర్వాత ఈ ఆప్షన్ పేపర్ చెప్పిస్తాం. అప్ టు 2 years. అప్పటికి గ్రూప్ 2 ఎగ్జామ్ అవ్వకపోతే 6 months validity కూడా ఈ వారం రోజుల్లో ఉంటుంది. మరి వారం తర్వాత దేనికదే నోటిఫికేషన్స్ ఉంటాయండి. ఎండోమెంట్కి ఎండోమెంటు నేను వేరే కోర్సు పెడతాను, ఫారెస్ట్ ఫారెస్ట్ పెడతాను, ఇలా ప్రతిదానికి 1 year వ్యాలిడిటీతో నార్మల్గా ఉంటాయి. ఓకే, ఇప్పుడు హైకోర్టు ఒక్కటే కావాలి అనుకున్న వాళ్ళకు కూడా మన స్టూడెంట్స్కి నేను రేపు ఏదో టైంలో ఒక ఆఫర్ పెడతాను, 50% ఆఫర్. ఆల్రెడీ హైకోర్టు మనం పెట్టాం, చాలామంది మన స్టూడెంట్స్ కొనుగోలు చేశారు, కానీ మళ్ళీ బాధపడతారు, ఎందుకంటే సార్ మేము ముందుగా కొనుగోలు చేశామని. కానీ తప్పదు ఆఫర్. మన ఓల్డ్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఒక ప్రత్యేకమైన మన యాప్లో ఒక కోడ్ ద్వారా మీకు కమ్యూనికేట్ అవుతాం, ఆ కోడ్ పంపిస్తాం. 50% ఆఫర్ ఓన్లీ ఈ హైకోర్టు డిస్ట్రిక్ట్ కోర్టుకి రేపు ఈ ఆఫర్ నేను అందిస్తున్నాను. అర్థమైందండి? సో అలా కాకుండా గ్రూప్ 2 లాంగ్ టర్మ్లో మీరు ఇది తీసుకుంటే ఈ కోర్సులన్నీ కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. ఓకే, క్లియర్ అది. సో ఇప్పుడు మనం చూస్తే ఒకటి నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తున్నాయంటే ఆల్రెడీ కోర్టు హైకోర్టు జరుగుతుంది. రెండు, ఇవన్నీ కూడా ఆగస్టు సెప్టెంబర్ నాటికి వస్తాయి. మరి సిలబస్ విశ్లేషణ మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చేసాం. జనరల్ స్టడీస్తో కూడిన సిలబస్ ఉంటుంది. మరి ఎండోన్మెంట్కి సంబంధించి కూడా ప్రత్యేకమైన ఒక వీడియో మరలా నేను చేస్తాను. పేపర్ 2 అంతా కూడా ఎలా ఉంటుందంటే హ్యాపీగా నువ్వు చదవడానికి అనుకూలంగానే ఉంటుంది, మీకేం ఇబ్బంది పెట్టదు. కానీ యాక్ట్స్ వరకు కూడా కొంత మనం చదువుకోవాలి. సో ఈ ఎండోన్మెంట్ ఆఫీసర్కి సంబంధించింది కూడా ఒక అద్భుతమైన ఫ్యాకల్టీని తీసుకొచ్చే మీ క్లాసులు చెప్పిస్తాను. ఎందుకంటే 100కు 100% స్టూడెంట్స్కి ట్రస్టెడ్ ఏదైనా ఉంది అంటే అది RS Reddy institute అని మీకు తెలుసు. ఓకే సార్. సో ఈ విధంగా మనం ఈ ఫీజు పెట్టడానికి కూడా కారణం నేను చాలాసార్లు చెప్పి ఉన్నాను. మనలో లైవ్ క్లాసెస్ సార్. మీరు ఆఫ్లైన్లో ఎలా అయితే బ్యాచ్కి వెళ్ళి ఓ 25,000 15,000 కడతారో అలాగే ఆన్లైన్లో మన లైవ్ బ్యాచ్ కంప్లీట్గా ప్రతిదీ కూడా లైవ్. కొన్ని మ్యాథ్స్ వరకు ఏంటంటే మన బోర్డుకి ప్రతిదీ చేయలేం కనుక మ్యాథ్స్ వరకు అయిన రికార్డులు లేదా కొత్త కొత్త ఫ్యాకల్టీకి సంబంధించిన క్లాసులు పెడతాం. రిమైనింగ్ అంతా కూడా మనకి లైవ్ ఉంటుంది. ఎగ్జామ్ మరి ఆ క్లాస్ అయిన వెంటనే ఎగ్జామ్ పెడతాం. అది ఆ తర్వాత ర్యాపిడ్ రివిజన్ మొత్తం నేను చేస్తాను. కంప్లీట్ ఎగ్జామ్ వరకు అన్ని సబ్జెక్టులు ర్యాపిడ్ రివిజన్ నేను చేస్తాను. నెక్స్ట్ అదేవిధంగా ఫైనల్గా గ్రూప్ 2 లాగే గ్రాండ్ టెస్ట్ షెడ్యూల్ ఇస్తాం. మొత్తం మెటీరియల్ అంతా కూడా న్యూ అండ్ కరెంట్ అప్డేట్. మీరు అందరూ చూసే ఉంటారు. మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంటుంది, కింద జాయిన్ అవ్వండి. అందులో ఎంత అద్భుతంగా మనం కరెంట్ అఫైర్ని డిజైన్ చేసి ఇస్తున్నామో మీరు చూస్తున్నారు. సో ఈ విధంగానే కంప్లీట్ మెటీరియల్ కరెంట్ డేటాతో కూడింది మనం ఎగ్జామ్ వరకు కూడా మీకు అందిస్తాం. స్మార్ట్ నోట్స్లు అందించాం గ్రూప్ 2లో, అదేవిధంగా వీటికి కూడా అందిస్తాం. సో ఎగ్జామ్ ముందు వరకు కూడా ఒక ప్లాన్డ్గా ఒక షెడ్యూల్గా మిమ్మల్ని నిరంతరం చదివించి గైడెన్స్ ఇస్తూ మెంటర్షిప్ ఇస్తూ నిరంతరం మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఎగ్జామ్ వరకు తీసుకువెళ్ళే బాధ్యత నేను తీసుకుంటాను. సో ఒకటి సార్, మీ అందరికీ తెలుసో లేదో కానీ మా అన్ని సంస్థల్లో మన సంస్థ కాదు, నేను కరాఖండ్గా చెప్పగలను. ఎందుకంటే మనకు ఒక ప్లాట్ఫామ్ ఉంది, ఇక్కడ 5 మంది technical, non technical, technical team ఉంది, అలాగే ఫ్యాకల్టీ ఉంది. సో దీని అందరికీ కూడా మంత్లీగానే ఒక 50,000 అవుతుంది ఫ్యాకల్టీకి కాకుండా. మీకు ఈ బ్యాచ్కి చెప్పించడానికే నాకు ఒక 10 లక్షల వరకు అవుతుంది. ఎందుకంటే వచ్చిన ఫ్యాకల్టీ అందరూ assistant professors, group 1 officers cadre. ప్రతి ఫ్యాకల్టీకి కూడా చాలా ఎన్యూమరేషన్ ఇస్తాం. అలాగని చెప్పి పాత క్లాసులు ఉన్నాయని చెప్పి కొత్త క్లాసులు కాదు, మరలా కొత్త క్లాసులు మనం చెప్పిస్తున్నాం. సో ఇదంతా మీరు అర్థం చేసుకుని ఒకటేసారి ఇది లైఫ్ అండ్ డెత్ కనుక జీవితంలో మంచి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకుందాం. దానికి మన RS Reddy sir తోడుగా ఉన్నారని మీరు చూడండి. అంతే తప్ప సార్ మీరేమో హైకోర్టు 3,000 పెట్టారు, ఇంకో దగ్గర 1000 ఉంది, ఇంకో దగ్గర 2,000 ఉంది, ఇటువంటివి ఏమొద్దు సార్. ఒకటి, దేని విలువ దానికే ఉంటుంది, దేని విలువ ఆ విలువ తగ్గట్టుగా ఉంటుంది, అది మీరు గుర్తుంచుకోండి. ఓకే, నేనేంటి, నా క్యాడర్ ఏంటో మీకు తెలుసు, మరి అదేవిధంగా మనకు వచ్చిన ఫ్యాకల్టీ ఏంటో తెలుసు. సో ఈ విధంగా మనతో పాటు ఎగ్జామ్లో మీరు తప్పుకోవడానికి ఒక మార్కే కదా నష్టపోయింది, ఎగ్జామ్ తప్పింది ఒక్క మార్కే కదా. ఆ ఒక్క మార్కు కాదు, మీకు టాప్ ర్యాంక్ వచ్చే విధంగా చేసే విధంగా మనం ప్రణాళిక ఇస్తాం. మెయిన్గా ఒక మంచి కమ్యూనికేషన్తో, కమిట్మెంట్తో మీ అందరికీ మనం సహకారం అందిస్తూ ఉంటాం.
సో అది చూసుకుంటూ మీరు ముందుకు వెళ్ళండి. నేను ఒకటే చెప్తున్నాను సార్, పెద్ద పెద్ద ఉద్యోగాలు ఈ రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం ఎంత కష్టమో మీకు తెలుసు. ఎందుకంటే రానున్న కాలంలో ఏఐ వచ్చిన తర్వాత కంప్లీటెడ్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ప్రైవేట్ ఉద్యోగాలన్నీ కొలాప్స్ అవుతాయి, వారందరూ మరలా పోటీకి వస్తారు. అలాంటి ప్రభుత్వ ఉద్యోగంలో గ్రూప్ 2 లాంటి క్యాడర్ కొట్టాలంటే మీరేదో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం, ఏముందర ఆల్రెడీ నేను క్లాసులు వినేసాను మరి ఇప్పుడు చదివేసుకుంటే అయిపోతుంది అనుకుంటే కాకుండా మెయిన్ మన యాప్ను ఫాలో అవ్వండి, డైలీ రెగ్యులర్గా యాప్ను ఫాలో అవ్వండి, క్లాస్ వినండి. ఏం కాదు, మన క్లాస్ కూడా మీరు స్పీడ్గా పెట్టుకొని కూడా వినొచ్చు. క్లాస్ వినండి, తెలియంది తెలుసుకోండి. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మెంటర్గా నేను ఉన్నాను, క్లాసులు అంతా చెప్పిస్తున్నాను, నీకు కొంత తెలుసు, కొంత అదనంగా తెలుసుకోవడం వల్ల నష్టం లేదు కదా, దానివల్లే కదా 1-2 మార్కుల్లో ఉద్యోగాలు కోల్పోతున్నారు. అలాంటి దగ్గర మీకు మేము సపోర్ట్గా ఉంటాం. సో ఒక మంచి ఒక సోర్స్, ఒక మంచి రిసోర్స్ మీకు ఆన్లైన్లో అందుతుంది. ఈరోజు హైదరాబాద్ ఢిల్లీ వెళ్తే హాస్టల్కే నెలకి 7,000 8,000 కడతాం, అక్కడ ఫీజులు కూడా సివిల్ సర్వీసులకు 3 లక్షలు 4 లక్షలు కడతారు. అంతకంటే ఎక్కువ కంటెంట్ మనం అందిస్తున్నాం సార్, ఆ విషయం మీకు తెలిసిందే. సో ఇంత కంటెంట్ని ఆన్లైన్లో 2 సంవత్సరాలకి కేవలం 5,000, అది మంత్లీ 1000 రూపాయల ఇన్స్టాల్మెంట్తో మీకు ఒక సోర్స్ అందిస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇలాంటి ప్లాట్ఫామ్ లేకపోతే మీరు ఇంట్లో ఉండి కూడా చదువుకోలేరు. మీరు ఇంట్లో ఉండే ఇప్పుడు వైఫై పెట్టుకుని హ్యాపీగా చదువుకునే పరిస్థితి మీకు కల్పించాం. సో ఇలాంటి అవకాశాన్ని ఒక మంచి eminent faculties, successful faculties, group 1 officers, assistant professors, ఇటువంటి వారితో డైలీ నేను మీకు టచ్లో ఉండి ఎప్పుడూ కూడా మీకు టచ్లో ఉంటున్నాం. సో ఇలాంటి దాన్ని మీరు ఉపయోగించుకొని మీ విజయావకాశం మీరు పెంపొందించుకోండి. మీరు ఓన్గా చదివితే సక్సెస్ అవుతారు, కాదంటలేదు, కానీ ఎక్కడో చిన్న లోపం ఉండొచ్చు, ఆ లోపాన్ని సరిదిద్దే బాధ్యత మాది. ఆ లోపాన్ని రెండవది మేము ప్రిపరేషన్లో చేసే ఏ తప్పు కూడా మీతో చేయించకుండా చేస్తాం, కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ చేస్తాం. సో ఈ విధంగా మీ అందరికీ తెలుసు, మన గ్రూప్ 2లో అందరూ కూడా కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ చేశారంటే ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ, ఎప్పటికప్పుడు ఒక షెడ్యూల్ ఇస్తూ, ఈరోజు ఈ క్లాస్ ఉంది, ఈ క్లాస్ విను, దీని మీద ఎగ్జామ్ రాయి, ఇది ఒక పద్ధతి. నువ్వంతా నువ్వు చదవగలవు, కానీ జోక్యం చేసుకునే చరాలు ఉంటాయి. ఏమాత్రం ఈ యొక్క బయట వాతావరణంలో చిన్న రూమర్స్ వచ్చినా నువ్వు ప్రిపరేషన్ 10 రోజులు ఆపేస్తావు, మళ్ళీ తీస్తావు, ఇలా కన్సిస్టెన్సీ ఉండదు, నువ్వేమో ఆటోమేటిక్గా డైవర్ట్ అవుతావు. అలా డైవర్ట్ కాకుండా ఉండాలంటే మనలాంటి యాప్ ఫాలో అవ్వండి. మీకు తెలియని సబ్జెక్ట్ కాదు, నేను చెప్పట్లేదు, కానీ ఈరోజు నువ్వు పేపర్లో న్యూస్ని వెతుకుతావు, ఆ న్యూస్ నేనే నీకు ఇస్తాను, కరెంట్ అఫైర్ నేనే నీకు ఇస్తాను, కంప్లీట్గా 100% కంప్లీట్గా కావాల్సిన సబ్జెక్ట్ మొత్తం వెతికి మేమే ఇస్తాం. నువ్వు హ్యాపీగా చదవడమే నీ పని, చదవడమే. నువ్వు డీమోటివేట్ అయినప్పుడు మేము ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటాం, ఆటోమేటిక్గా నువ్వు సక్సెస్ అవుతావు. అర్థమైందండి? మిమ్మల్ని ఒక ప్లాట్ఫామ్లో పెట్టి మేము చదివించే బాధ్యత. సో ఇలాంటి యాప్లో మీరు ఒకటే గుర్తుంచుకోండి సార్, ఫీజు అనేది నేను పెట్టింది చాలా తక్కువ, ఎందుకంటే నేను ఇచ్చే కంటెంట్ చాలా అద్భుతమైనది. రెండు, ఎలాంటి ఫ్యాకల్టీని తీసుకొస్తామనేది కూడా మీరు చూసుకోండి. సో ఇకనైనా సరే మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే నెక్స్ట్ గ్రూప్ 2కి అచీవ్ ఈజీగా అవ్వగలరు. మరలా నోటిఫికేషన్ వచ్చాక మొన్నట్లాగా ఏదో మొన్న అంటే ఏదో అలా అయింది సార్, 1.5 year 2 years అనేది అలా అన్ని వేళలు అవ్వదు, అలా అన్ని వేళలు అవ్వదు. సో అది గుర్తుంచుకొని మీరేం చేస్తారంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇప్పటి నుంచి చేస్తున్న ప్రిపరేషన్లో మార్గమధ్యంలో వచ్చిన నోటిఫికేషన్లు హైకోర్టు లేదా యూఏఎఫ్ఎస్ఓ లేదంటే ఈ యొక్క ఎండోమెంట్ ఇవన్నీ రాస్తూ ముందుకు వెళ్ళండి. మన అంతిమ లక్ష్యం మీరు అనుకున్న గ్రూప్ 2ను సాధించే విధంగా మనం ముందుకు వెళ్దాం. ఓకేనండి, thank you. Me RS Reddy sir.